ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా, వద్దురా నాయనా.
సత్తి కడుతున్న పోలీస్, దొంగలకు సత్తి కడుతున్న పోలీస్, దొంగలకు సత్తి కడుతున్న పోలీస్, దొంగలకు సత్తి కడుతున్న పోలీస్, దొంగలకు సత్తి కడుతున్న దొంగలకు సత్తి కడుతున్న పోలీస్. గిరిజనుల భూములు గిరిజనులకే, భూములు మాకే.
నమస్తే. Patancheru నియోజకవర్గం వెలిమల తాండాలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి. సుమారు పదిహేను రోజులుగా ఇటు వెలిమల తాండాకి సంబంధించిన గిరిజన బిడ్డలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బిలాదకల్ భూములకి సంబంధించి కొంత వివాదం కొనసాగుతుంది. ఈ వివాదం నేపథ్యంలో Patancheru నియోజకవర్గం వెలిమల తాండాలో కొంత ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మనతో పాటు మెదక్ ఎంపీ రఘునందన్ గారు ఉన్నారు. చాలాసేపటిగా రోడ్డు మీద కూర్చొని ఆయన నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎంపీ గారు నమస్తే. మేము కూడా పదిహేను రోజుల నుంచి ఇక్కడ కవరేజ్ చేస్తున్నాం, లోకల్ యాక్టివ్గా పనిచేస్తున్నాం. నాలుగు రోజుల క్రితం వచ్చి ఇక్కడ కవరేజ్కి వచ్చినప్పుడు ఏ గోడలు లేవు. రాగానే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏం చెప్తారు?
ఇప్పుడు మేము కూడా అదే చెప్తా ఉన్నాం. రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఎనిమిది జనవరి రోజు ఒక ఉత్తర్వులు ఇచ్చింది. గిరిజనులు ఎవరైతే వ్యవసాయం చేసుకుంటున్నారో వాళ్ళని వాళ్ళ పొజిషన్లోంచి తొలగించొద్దని మెదక్ పోలీసులకి, రంగారెడ్డి పోలీసులకి చాలా స్పష్టంగా చెప్పింది. కానీ తొమ్మిదవ తారీఖు సంక్రాంతి సెలవులు రాగానే అటు మెదక్ పోలీసులు, రెవెన్యూ అధికారులు ప్రైవేటు గూండాలతో కలిసి ఈ భూముల్ని కబ్జా చేసి కాంపౌండ్ వాళ్ళు రెండు చోట్ల కూడా నిర్మించడం జరిగింది. మేము కూడా అదే అడుగుతున్నాం కలెక్టర్ని. రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం వాళ్ళ కబ్జాలు తొలగించకమన్న తర్వాత మీరు లోపలికి పోయి చూస్తే బోరింగులు ఉన్నాయి, సమాధులు ఉన్నాయి, ఊర్లో లేవు, వాటిని కూడా తీసేస్తుర్రు. బౌన్సర్లను పెట్టుకొని, పోలీసులను పెట్టుకొని కట్టిన ఈ రెండు గోడల్ని తీసేయాలి, దొంగ సర్టిఫికెట్లను రద్దు చేయాలి. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ఈ భూముల్ని కాస్త చేసుకున్న గిరిజనులకి ఈ భూములు దక్కాలి. ఇవి మా న్యాయమైన డిమాండ్లు. దీనికి మొత్తం రాష్ట్ర భారతీయ జనతా పార్టీ మొత్తం తరలివస్తుంది. మా చేవెళ్ళ ఎంపీ గారు వస్తారు, ఆర్ కృష్ణయ్య గారు వస్తారు, ఈటల రాజేందర్ గారు వస్తారు. అవసరమైతే మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు కూడా వీడికొచ్చి గిరిజనులకు న్యాయం అయ్యేదాకా ఈ కొట్లాటను కొనసాగిస్తారు.
ఒక విషయం మీ దృష్టికి తేదలుచుకున్నాను. నాలుగు రోజుల క్రితం మేము కవరేజ్కి వచ్చినప్పుడు భానూర్ సిఐ గారిని ఒక ఇద్దరు రిపోర్టర్లను ప్రశ్నించాం. ఇక్కడున్న గిరిజనులు ఎందుకు మీరు తరలిస్తూ ఉన్నారు, లోపల బౌన్సర్లు, మహిళా బౌన్సర్లు కాఫీలు టీలు తాక్కుంటూ జబర్దస్త్ కూర్చున్నారంటే సిఐ గారు చాలా స్పష్టంగా మాతో చెప్పిన మాట, కేవలం గిరిజనులు మాత్రమే ఇక్కడి నుంచి తరలించాలని మాకు ఎస్పీ ఆర్డర్ ఉంది, మీరు ఎస్పీతో ఫోన్ చేయించండి అని చెప్పి రిపోర్టర్లను కొంత గెరావు చేసిన పరిస్థితుల్లో పోలీసులు ఉన్నారు.
ఇప్పుడు అదే బీడీఎల్ సీఏ గారిని, అదే మెదక్ సంగారెడ్డి ఎస్పీ గారిని రమ్మని అడుగుతున్నాం మేము. కోర్టు ఉత్తర్వులు ఉన్న తర్వాత కంటెంప్ట్ ఆఫ్ కోర్టు నోటీసు డీజీపీకి ఇచ్చిన తర్వాత ఇవన్నీ కట్టిరు కాబట్టి ఇప్పుడు బీడీఎల్ సీఏ గారు సమాధానం చెప్తారా, సంగారెడ్డి ఎస్పీ గారు చెప్తారా, రెవెన్యూ మంత్రి గారు చెప్తారా? సమాధానం కావాలి మాకు. మేమైతే గాంధేయ మార్గంలోనే కూర్చున్నాం. మా జేబులలో ఏం కత్తులు కటార్లు ఏం లేవు, గొడ్డళ్ళు గడ్డపారలు లేవు, మేము బౌన్సర్లం కాదు. ఈ భూమిని నమ్ముకొని పెరిగినటువంటి గిరిజన బిడ్డలు, దీన్ని కావాలని ఇచ్చగొట్టాలని, ఇంకొంత గ్రాంగ్ను తయారు చేయాలని వకీళ్ళని తెచ్చి, పోలీసు వాళ్ళని తెచ్చి, బౌన్సర్లను తెస్తే మేమంతా జై తెలంగాణ అని కొట్లాడి ఈ రోడ్డు మీద బతికిన వాళ్ళం. ఈటుగా జవాబ్ పత్తర్సే దేనా కైసాయా మనకు మాలూమై. వాడు ఒకటి కొడితే మేము పది కొడతాం. కాబట్టి రఘునందన్ రాకంటే ముందు ఏమైందో నాకు తెలియదు. రఘునందన్కు మొన్న రాత్రి తెలిసింది. నిన్న ప్రెస్ మీట్ పెట్టి చాలా స్పష్టంగా చెప్పినాం, ఇవాళ ఈడికి వస్తున్నాం, ఈ గోడలు తీసేయమని. తీసేయలే. ఈడికి వచ్చినాం, మీలాంటి మిత్రులు చెప్పిర్రు ఈ గోడలు నిన్న మొన్న లేకుండే అని. ఇప్పుడు కూడా మేము జిల్లా కలెక్టర్ని అడుగుతున్నాం, కోర్టు ఆర్డర్ ఉంది కాబట్టి ఈ గోడలని తీసేయమని అడుగుతున్నాం. ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాం. తీసేయకపోతే మేము తీసేస్తామా? నాయితో కేసు అవుతుంది అంతే కదా. కేసులు మాకేం కొత్త కాదు. ఇక్కడ ఉన్నటువంటి గిరిజన బిడ్డల యొక్క సహనాన్ని పరీక్షించొద్దని నేను పోలీసు వాళ్ళకి చెప్తా ఉన్నా. నేను జల్ జంగల్ జమీన్ మాదని కొట్లాడిన కొమరం భీం వారసులు ఈ గిరిజన బిడ్డలు. వాళ్ళతో కొట్లాడాలనుకుంటే ఇక వాళ్ళ కర్మ, నేను చేయగలిగింది ఏం లేదు.
అంటే ఇక్కడ సుమారు పదిహేను నుంచి ఇరవై మంది మీద కేసులు అయినాయి. జేసీబీలు అడ్డుకున్నారని చెప్పి section three not seven attempt to murder కేసులు పెట్టారు. ఇప్పుడు ఆ కేసుల నుంచి వాళ్ళు ఎట్లా బయటపడాలి, ఏం కొట్లాడాలి, ఏం చెప్తారు?
ఊరోళ్ళ తరఫున నేను వకీల్ సాబుగా వకాలత్ చేయమంటే చేస్తా. నేను ఒక రూపాయి ఎవరికి ఖర్చు కాకుండా కోటేసుకొని కేసులలో అందరు వాళ్ళందరి తరఫున వకాలత్ చేస్తా, వాళ్ళకు అండగా నిలబడతా, వాళ్ళ కుటుంబ సభ్యునిగా ఉంటా. ఇప్పుడు రమ్మంటున్న పోలీసు వాళ్ళని, ఏం కేసులు పెట్టిర్రు, కంప్లైంట్ ఎవరు ఇచ్చిర్రు, ఎవరు త్రీ not seven ఎవరిని మర్డర్ చేసేందుకు పోయినరు, వాళ్ళ దగ్గర ఏం కత్తి ఉంది, ఇప్పుడు అందరిని తోలుకొని వస్తా, మీరు మీ ఎఫ్ఐఆర్లు తీసుకొని రండి అని అడుగుతున్నా నేను. గూగుల్ ఫోటోలు కూడా తీసుకొని రమ్మని అడుగుతున్నా. తప్పు ఎవరు చేస్తే వాళ్ళ మీద కేసు కావాలి. సిఐ గారు తప్పు చేస్తే సిఐ గారి మీద కావాలి, మా వాళ్ళు తప్పు చేస్తే మా వాళ్ళ మీద కావాలి. అందుకనే జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చేదాకా మా ఈ న్యాయమైన డిమాండ్లని కొనసాగిస్తాం. ఈ కొట్లాటని మీలాంటి మీడియా మిత్రుల సాయంతో చివరి దాకా కొనసాగిస్తాం.
అంటే ఇక్కడ వీళ్ళకి మద్దతు ఇవ్వడానికి వచ్చిన పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో మహిపాల్ గౌడ్ గారు కానివ్వండి, ఇంకా కొంతమంది వాళ్ళని ఎక్కడికక్కడ అరెస్టు వారెంట్ల పేరుతో ఎక్కడికక్కడ కట్టడి చేశారు. పాప ఆ పెద్ద మనుషులు కూడా అండర్ గ్రౌండ్లోకి వెళ్లాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మీ ఆధ్వర్యంలో నిన్న మహిపాల్ గౌడ్ గారు బయటకు వచ్చారు. ఏం చెప్తారండి దీనికి సంబంధించి?
తప్పకుండా చట్ట ప్రకారంగా వాళ్ళకి ఇవ్వాల్సిన రక్షణను పూర్తి స్థాయిలో ఇస్తాం. మైపాల్ గౌడ్ గారైనా గిరిజన బిడ్డలైనా ఇల్లీగల్గా పెట్టిన అన్ని కేసులలో కోర్టు కోతాం, బెయిల్ తీసుకొచ్చుకుంటాం, బాగా చెప్తాం, మా ఊరికి మేము వస్తాం, మా ఊర్లో మేముంటే వాడు ఆపితే వాడు పెట్టని. ఇప్పుడు నేను కూడా వచ్చినా కదా, నా మీద కూడా కేసు పెడతారా? ఏం తప్పు చేసినాం మేము?
ఏం తప్పు చేసినాం అంటున్నాం. అమాయకులైన గిరిజనుల తరఫున హైకోర్టు ఉత్తర్వులను అమలు చేయమని అడుగుతున్నాం. హైకోర్టు ఉత్తర్వులను అమలు చేయమనుడే తప్పు అయితే పెట్టనీయండి కేసు, కోర్టులోనే తెలుసుకుంటాం, జడ్జి గారికే చెప్తాం.
చివరిగా సరే సందర్భం వచ్చింది కాబట్టి అడగాల్సి వస్తుంది, ఈ గిరిజనులు కూడా కొంతమందిని వాళ్ళు వాళ్ళ వైపు తిప్పుకున్నారు అన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి, గిరిజనుల్లో కూడా కొంత గొడవలు జరుగుతున్నాయి అన్న మాట మీ దృష్టికి ఏమైనా వచ్చిందా? ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడే ఇక్కడికి సైట్కి వచ్చిన తర్వాత ఎవరో కొంతమంది ఒక ఒకరిద్దరు మిత్రులు వచ్చే ప్రయత్నం చేస్తే నేను స్థానిక పోలీసులకు చెప్పిన, సార్ మా పంచాయతీ గిరిజన బిడ్డలతోటి కాదు, వాళ్ళు అనవసరంగా ఎవరో పెట్టుబడిదారుల పక్షాన కాగితాలు పట్టుకొని వస్తున్నారు, రావద్దు, దయచేసి మీరు వాళ్ళని ఇక్కడ నుంచి పంపించండి అని చెప్పి పంపించినాం. ఈ కొట్లాటని డివైడ్ అండ్ రూల్ అని ఇంగ్లీష్ అని పాలసీ లెక్క మా దాంట్లోకెళ్ళి కొంతమందికి పైసలు ఇచ్చి పక్కకు తోలుకుపోయి మా మీదకే కొట్లాటకు తోలిచ్చి మమ్మల్ని చీల్చాలని చూస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మా గిరిజన సోదరుల్ని కూడా అర్థం చేసుకొని మా దిక్కు రమ్మని కొట్లాడమని వాళ్ళకు కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా.
చివరిగా ఎన్ని రోజులు ఈ పోరాటం? గోడలు అయితే చాలా అద్భుతంగా కట్టేశారు, ఏం జరగబోతుంది రాబోయే రోజులు? ఇప్పుడు మిమ్మల్ని కూడా ఒక అరగంటలోనో గంటలోనో ఇక్కడి నుంచి లిఫ్ట్ చేయబోతున్నారన్న సమాచారం ఉంది.
చూస్తారు కదండి, రఘునందన్ రావు వచ్చినాక ఎట్లుంటుంది అనేది ఒకసారి చూద్దాం. మిగతా నాయకులకి రఘునందన్ రావుకి మధ్యలో కొంచెం తేడా స్పష్టంగా ఉంటుంది. వెయిట్ అండ్ సీ, చూద్దాం. వాళ్ళ సహకారం ఉన్నంతసేపు, మా అక్క చెల్లెళ్ళ సహకారం ఉన్నంతసేపు నన్ను ఇడికెళ్ళి తీసుకుపోవడం అంత ఈజీ అవుతుంది అన్న. మీరు కూడా ఉంటారు కదా, చూస్తారు.
అండ్ చివరిగా ఇక్కడ బీఆర్ఎస్ నాయకులే కానివ్వండి, కాంగ్రెస్ నాయకులు ఎవరు నోరు మెదపని పరిస్థితులు ఉన్నాయి, తప్పు ఇద్దరు చేసినట్టు కనిపిస్తూ ఉంది. ఏమైనా చెప్పదలుచుకున్నారా మీ మిత్రులకి?
ఇప్పుడు దొంగకు తేలు కుడితే ఏం చేస్తాడన్న? అరిస్తే ఇంటి ఓనర్లు లేచి కొడతారు కదా, అందుకనే మౌనంగా ఉంటారు. ఉండనియండి వాళ్ళని కొద్దిసేపు మౌనంగా. ఆ తేలు విషయం దిగిన తర్వాత మళ్ళీ వచ్చి మాతోటే కలుస్తారు, ఇటే కూర్చుంటారని, ఊరోళ్ళ దిక్కే ఉంటారని అనుకుంటున్నాను నేను. రావాలని కోరుకుంటున్నా.
రైట్ రఘునందన్ గారు. సో ఇది ఓవరాల్గా ఎంపీ రఘునందన్ చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు, ఖచ్చితంగా గిరిజనుల పక్షాన మేము నిలబడి తీరుతాము అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. కొంతమంది గిరిజనులు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం, పదండి.